కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక పశువుల ఆసుపత్రి లయన్స్ క్లబ్ ఆఫ్ భీమేశ్వర ఆధ్వర్యంలో జునోసిస్ డే సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వైద్య శిబిరానికి కాకినాడ జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి ముఖ్య అతిథిగా పాల్గొనగా, సామర్లకోట municipal chairperson Gangireddy Aruna Krishnamurthy, Lions Club district governor Lion EV Eshwar Kumar, Lions region chairperson P Venkateswari, Lions zone chairperson K Vijay Krishna విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా తుమ్మల రామస్వామి మాట్లాడుతూ, జంతువులన్నింటిలో విశ్వాసమైనది, అత్యంత ప్రేమగా పెంచుకునేటటువంటి జంతువు కుక్కలని, వీటి లాలాజలం నుండి వ్యాపించే రాబిస్ వ్యాధి అత్యంత భయంకరమైనదని, రాబిస్ వ్యాధి నిర్మూలన మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల నిమిత్తం ప్రతి సంవత్సరం లయన్స్ క్లబ్ చేస్తున్న సేవలు అమోఘమని అన్నారు. ఈ సందర్భంగా పెంపుడు కుక్కలకు రాబిస్ వ్యాక్సిన్ వేయడం జరిగింది.
ఆపరేషన్ చేయించుకోవాల్సి ఉంటే వాళ్ళే తీసుకెళ్ళి, మేమే తీసుకెళ్ళి ఒక రోజు అక్కడ నుంచి ఆపరేషన్ చేసి మళ్ళీ మిమ్మల్ని ఇంటి దగ్గర దిగబెట్టే కార్యక్రమం చేస్తున్నాం. ఈ సదుపాయం కూడా ఎవరికైనా కావాల్సిన ఉపయోగించుకోవాలని మాకు సామర్లకోట లయన్స్ క్లబ్ దానికి అక్కడ ఒక విజన్ సెంటర్ కూడా ఉంది. మీరు ఎక్కడికో వెళ్ళి చూపించుకోక్కర్లేదు. ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కంటి సమస్యలతో బాధపడితే మా దగ్గర పంపిస్తే ఉచితంగా పరీక్ష చేసి వారికి ఆపరేషన్ పడుతుందా ఏమన్నా చూసి మేమే రికమెండ్ చేసి పంపించే ఏర్పాటు చేస్తాం. ఇంచుమించు గత 2 సంవత్సరాల నుంచి 250 ఆపరేషన్లు. డయాబెటిక్ ఆ వ్యాధి వచ్చిన తర్వాత చాలా కానీ మనకు తెలియదు. ఆ తెలిసి లోపల ఏదైనా మిగతా పార్ట్లు కూడా పోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. దీని మీద డబ్బా ఇలా పెట్టి, డబ్బా ఇలా పెట్టి ప్రసాద్ గారు వచ్చారు. ప్రసాద్ గారు డబ్బా ఇక్కడ పెట్టి.
జేడీ గారు.
సత్యనారాయణ గారు ఎలా రండి.
జేడీ గారు.
రెడ్డి గారు దగ్గర తిరిగేస్తున్నారు. ఆయన లైన్స్ పెడదామని ఆయన ఆతృత అయింది.
ఇక్కడ కూడా అలా చెప్పండి. పాపం చూస్తుంది దాన్ని బాగా అమ్మా, దాన్ని ఆ మొక్కని అమ్మ.
అమ్మ, మీరు పాలు ఇవ్వాలి.
రండి.
ఉండే వైట్లో మాట్లాడుతున్నారు.
సత్యనారాయణ గారు.
అది తీసేయండి అమ్మ ఇంకోటి.
కి, చైర్పర్సన్ గారికి, ఓనర్స్ కి, ప్రతి ఒక్కరికి లయన్స్ క్లబ్ సామర్లకోట శ్రీ భీమేశ్వర తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Long live Lionism.